హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేటలో భాగంగా పులిచింతల ఊరైతే మనం వచ్చామన్నమాట. ఇప్పుడు ఈ పులిచింతల అనే ఊరు ఎలా ఉందో చూద్దామని అయితే వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ పాడుబడ్డ ఇల్లు కానీ, ఈ బజార్లు కానీ, ఇవంతా కూడా పులిచింతల అనే ఊరు అనమాట. ఇదంతా కృష్ణానది ఒడ్డు పక్కనే ఉన్న పులిచింతల అనే ఊరు. కేతవరం, బోధనం, కేతవరం, చిట్యాల, అలాగే కోలూరు, గొల్లపేట, పులిచింతల ఇవన్నీ కూడా కృష్ణానది ఒడ్డునే ఉంటాయన్నమాట. అదిగో మీకు చూపిస్తాను ఇప్పుడు పులిచింతల ప్రాజెక్ట్ కూడా చూపిస్తాను. కొంచెం దూరంలో ఉంది కానీ జూమ్ చేస్తాను, మీరు చూడటానికి ట్రై చేయండి. అదిగా పులిచింతల ప్రాజెక్ట్ అది. దాని అవతల ఏదో సిమెంట్ ఫ్యాక్టరీ కూడా కనబడుతుంది. చూడండి ఎలా క్లియర్గా కనపడుతుందో, నీళ్లు లేక చాలా క్లారిటీగా కనపడుతుంది అనమాట. నీళ్ళు లేవు అనమాట. కానీ పులిచింతల, మనం పులిచింతల ఊరైతే వచ్చాము. ఇదిగో ఇది పోతున్నాం, మనం నడిచే ఈ రోడ్డు అయితే బస్సు రోడ్డు అనమాట. బస్సు ఒకప్పుడు సత్తెనపల్లి నుంచి పులిచింతల బస్సు రూట్ ఉందన్నమాట. బస్సు రోడ్డు ఇది. బస్సు వస్తుంది కానీ రోజుకి ఒకసారి రెండు సార్లు వస్తుంది అంతే. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు పులిచింతల ఊరు. పులిచింతల ఊరు ఒక రకంగా చెప్పాలంటే చిన్న ఊరే అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఎక్కువగా ఇల్లు అయితే కనిపించడం లేదు. ఇక్కడ కొన్ని ఇల్లు అయితే పాడుపడిపోయినాయి. అంటే నీటిలో నాని నాని ఉండటం వల్ల, 10 సంవత్సరాలు నాని నాని ఉండటం వల్ల ఈ గోడలన్నీ కూడా నెమ్ముకి ఇదయ్యి పడిపోయినాయి. ఇదంతా మీరు చూస్తున్నారు పులిచింతల కొండ అనమాట. ఆ కొండ అవతల మబ్బు పట్టింది, కొంచెం ఉరుముతా ఉంది. అవతల కొంచెం వర్షం పడుతుండొచ్చు. అదో ఈ ఇట్లా అది మీరు చూస్తున్నారు, ఓ కొండ మీద ఉందన్నమాట కోట. ఆ కోటకి దారి ఆ కొండ అవతల నుంచి కూడా దారి ఉంది. అయితే నేను మ్యాప్లో చూసినప్పుడు ఈ కొండ మీద నుంచి, అప్పుడు కోట ఉన్నప్పుడు ఈ కొండ మీద నుంచి గుర్రాలు ఎక్కి దిగిన దారి ఉందని చెప్పేసి నేను విన్నాను. అది నిజమా కాదా అని చెప్పేసి నేను మ్యాప్లో చూసినప్పుడు మ్యాప్లో కూడా ఎక్కడో దారి సన్నగా అడవుల్లో చెట్టల్లో యాడో కనపడి కనపడినట్టుగా కనపడుతుంది. సరే, దాన్ని వదిలేద్దాం. ఇప్పుడైతే మనం పులిచింతల ఊరనే ఊరి దగ్గరకు వచ్చాం అనమాట. చూద్దాం, కొన్ని ఇళ్ళు అయితే కొన్ని కట్టడాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇదైతే ఇటుకరాళ్ళతో కట్టారు స్లాపు. మెట్లు కానీ ఇల్లు కానీ అసలు చెక్కు చెదరలేదు. మరి ఎవరిదో తెలియదు. ఒకవేళ వీడియోలో కనుక చూస్తుంటే ఇది మీ ఇల్లు నేను చూసుకోండి. మీ ఇల్లు అయితే చెక్కు చెదరకుండా ఉంది. గడపలు, కిటికీలు మొత్తం పగలగొట్టుకుని అయితే తీసుకెళ్ళిపోయారు.
కింద ఫ్లోరింగ్ లాగి స్లాబ్ మాత్రం ఏమాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉందన్నమాట. కొన్ని ఇల్లు అదిగో అక్కడ కూడా ఒక ఇల్లు ఉంది, అక్కడ కూడా ఇటుకరాయితో కట్టిన ఇల్లు, అది కూడా అసలు చెక్కు చెదరలేదు. ఇదైతే రేకుల ఇల్లు అట్టుంది. రేకుల ఇల్లు మరి పెంకుటిల్లు తెలియదు కానీ పైన ఉన్న రేకులు పెంకులు మొత్తం పీక్కుని పోయారు. ఇక్కడైతే ఒక గుడి కూడా ఉంది. అలాగే ఈ ఊరు మొత్తానికి బావి ఉన్నట్టుంది. ఇది ఉరుముతుంది. త్వరగా ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి, లేకపోతే వర్షంలో తడిసిపోతాము. ఇది బావి, ఇది ఈ ఊరు మొత్తానికి బావి ఇదేనట్టుంది. బావి చాలా లోతుంది. బావి లోపల నీళ్ళు కూడా ఉన్నాయి. చూద్దాం, బావిలో ఒక రాయి చూద్దాం ఎంత లోతులో ఉన్నాయో. సుమారుగా 10, 20, 30, 40, 50, ఒక 50-60 లోతు, 50-60 అడుగులు లోతుల్లో ఉంది. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిచింతల ప్రాజెక్టు మళ్ళీ ఇంకొకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదిగో ఇప్పుడు చూడండి, అదిగో పులిచింతల ప్రాజెక్ట్ అదే. ఇటు నుంచి పోవడానికి దారి అయితే లేదు, దారి లేదనమాట. దారి ఉండొచ్చులే కానీ ఎట్నంగా అడవిలో చెట్టల్లో బొట్టలు అట్నే పోవాలి. చూద్దాం. ఇక్కడైతే ఒక గుడి కూడా ఉంది, ఇక్కడ విగ్రహం కూడా ఉంది. మరి ఈ విగ్రహం ఎవరిదనేది అర్థం కాలేదు నాకు. మరి ఇది వైఎస్ఆర్ గారి విగ్రహమా లేకపోతే వేరే వాళ్ళదా అనేది నాకు అర్థం కాలేదు. నేను వైఎస్ఆర్ గారిదేమో అనుకుంటున్నాను. ఒకవేళ కాదంటే ఒకసారి కామెంట్ చేయండి. మరి ఆయన చెయ్యి అయితే లేదు. చూద్దాం. ఇక్కడ అలాగే ఒక గుడి కూడా ఉంది. మరి ఈ గుడిలో ఏ విగ్రహాలు ఉన్నాయో తెలియదు కానీ ఇక్కడ ఒక గుడి కూడా ఉంది. అబ్బో, ఆపోజిట్ ఆపోజిట్ గుడి ఉంది ఇది. నాయన, అయితే ఈ గుడిలో గుప్త నిధులు మాత్రం వచ్చినట్టున్నారు. శుభ్రంగా తోమి పారనూకారు. పైన ఇది ఆకారం అన్నీ ఉన్నాయి. పురాతన గుడి అనమాట ఇది. అయితే ఈ గుడిలో మాత్రం గుప్త నిధులు ఉన్నాయేమో అని చెప్పేసి గుడిలో శుభ్రంగా మనిషి లోతు అయితే తోమి పారనూకారు. మరి గుప్త నిధులు అయితే దొరికాయో లేదో మనకైతే తెలియదు కానీ విగ్రహాలు కానీ ఏమైతే లేవు. ఇక్కడ కూడా తోమి పారనూకారు. ఆపోజిట్ ఇంకొక గుడి ఉంది సేమ్ అంతే. ఈ గుడిలో అయితే ఏం తోమలేదు, కానీ అక్కడ ఏందో గట్టులా గట్టింది, అది దాన్ని కూడా పడగొట్టేశారు. ఇది కూడా పైన మొత్తం పురాతన గుడి అనమాట ఇది. అంటే అక్కడ తోమారు కదా, అక్కడ ఏమి ఒకవేళ ఆ గుడిలో ఏం దొరకలేదని ఇక్కడ వదిలేసి ఉండొచ్చు బహుశా. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ ఒక స్తూపం కూడా ఉందన్నమాట. ఈ స్తూపం వచ్చేసి అప్పట్లో నక్సలైట్లు ఉన్నప్పుడు నక్సలైట్లు కట్టించిన స్తూపం. స్తూపం కూడా చాలా వరకు మునిగిపోయింది. కానీ వీళ్ళు కొంచెం స్టాండర్డ్గా కడతారు కాబట్టి కొంచెం గట్టిగా ఉందన్నమాట. ఇక్కడ కూడా ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు కూడా ఇటుక రాళ్ళతో కట్టిన ఇల్లు మాత్రం స్టాండర్డ్గా ఉన్నాయన్నమాట డాబాలు. ఇది కూడా మెట్లు కానీ ఇల్లు కానీ అసలు చెక్కు చెదరలేదు. మరి ఎవరిదో కానీ ఇల్లు. ఈ ఇంట్లో కొంతమంది పొయ్యిలు పెట్టారు. అంటే చేపలు పట్టుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే వజ్రాల వాళ్ళు కావచ్చు, పొయ్యిలు పెట్టుకొని వండుకొని తింటున్నారు ఆ ఇంట్లోనే. ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఇదంతా మీరు చూస్తున్నారు, ఇదంతా ఒక సెంటర్ అట్టుంది. ఇది స్తూపం, ఈ గుడికి సంబంధించిన ఇదంతా. ఇది ఒక బొడ్రాయి. ఇది ఈ ఊరికి సెంటర్ అనుకుంటా. ఇది ఈ ఊరు సెంటరు బొడ్రాయి. ఇది బొడ్రాయి అని పిలుస్తారు. ఇది బొడ్రాయి అనమాట. ఈ ఊరికి సంబంధించిన స్తూపం ఇది. వావ్. ఊరు మాత్రం ఒక రకంగా చెప్పాలంటే ఒక రకంగా పెద్దదేం కాదు, చిన్నదే ఊరు. ఒక రకమైన ఊరు, కొద్ది ఊరేనమాట. అది అక్కడ ఉన్నట్టుంది స్కూలు. స్కూలు అక్కడుంది ఆడో చెట్టల లోపల. పంపులు మాత్రం ఇక్కడ ఉన్నాయి అక్కడక్కడ. అంటే కృష్ణానదిలో మోటార్లు పెట్టి ఆ మోటార్ల ద్వారా మోటార్లు వేసుకుంటే ఇక్కడ నీళ్ళు వచ్చేటట్టుగా ఈ పంపులు పెట్టినట్టున్నారు. అంతేగాని మామూలుగా చేతి పంపులు అయితే మాత్రం ఎక్కడా కనిపించట్లేదు ఈ ఊర్లో. ఊరు మొత్తం చాలా వరకు పాడుపడిపోయింది. ఎక్కడైతే ఇటుక రాళ్ళతో కట్టిన ఇల్లులు ఉంటాయో మొత్తం 1, 2, 3, ఒక 4, 5 ఇల్లు మాత్రమే ఉన్నాయి. ఊరు మొత్తం మీద కూడా స్లాబ్ వేసిన ఇల్లులు, స్లాబ్తో కట్టిన ఇల్లులు 4 మాత్రమే ఉన్నాయి. అవి మాత్రమే స్టాండర్డ్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇల్లులన్నీ కూడా మరి దీనిపైన రేకులు మరి స్లాబ్ తెలియదు కానీ మొత్తం పాడైపోయింది. మొత్తం మబ్బు బట్టి ఉరుముతుంది. మరి మీకు వినపడుతుందో లేదో తెలియదు కానీ ఇల్లు మొత్తం చూడండి ఎలా పాడైపోయినాయో. మరి పైన రేకులో లేకపోతే ఏంటియో తెలియదు కానీ మొత్తం పీక్కొని పోయారు, అదంతా కింద పడిపోయింది. మొత్తం అన్నదమ్ములు ఎట్టుంది, ఇల్లులు ఒకే రకంగా ఉన్నాయి. మొత్తం ఒకటే గోడ ఒకే రకంగా ఉన్నాయి. అన్నదమ్ములు అయ్యి ఉండొచ్చు. మొత్తం 3 ఉన్నాయి, 3, 4 ఉన్నాయి ఇల్లులు ఇవి.
మనం పులిచింతల బజారులో నడుస్తున్నాం. అదిగో మీరు చూస్తున్నారు స్కూలు. అదిగో స్కూలు. స్కూల్కి జూమ్ చూపిస్తాను. అటు వెళ్ళాలంటే ఇప్పుడు అంత కంప కట్టె అంతా అలుగుపోయింది. పులిచింతల ప్రాజెక్టు, పులిచింతల ఊరికి సంబంధించిన స్కూల్ అనమాట అది. అంత కొండ పక్కనే ఉంది, కొండకు ఆనుకొని ఉంది ఊరైతే. అసలు ఏమి లేదు, అడవి అమ్మిటే ఉంది అసలు ఊరు. అసలు ఇంట్లో ఊర్లో నుంచి 2 అడుగులు బయటకు వేస్తే మొత్తం అడివే ఇది. కొండ అంతా ఇదంతా అంతా కూడా పులిచింతలకు సంబంధించిన ఊరు అనమాట. చూస్తూనే ఉండి కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిచింతల్లో ఎక్కువగా ఊర్లేమి లేవు, ఎక్కువగా ఇల్లులేమి లేవు పులిచింతల అనే ఊరిలో. ఇదిగో మీరు చూస్తున్నారు స్కూల్, అది పులిచింతల స్కూల్ అనమాట. పులిచింతల స్కూల్ కూడా స్టాండర్డ్గానే ఉంది. గవర్నమెంట్ స్కూలు స్లాబ్ వేశారు కదా, అది కూడా స్టాండర్డ్గానే ఉంది. ఇదంతా కూడా పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు నింపితే ఇవన్నీ మునిగిపోతాయి. మళ్ళీ కనుక ఈ సంవత్సరం కనుక వర్షాలు కనుక పడి పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు నింపితే ఇంకా అసలు ఇటు మళ్ళీ ఇప్పుడల్లా రావతి కాదు. ఎప్పుడు వస్తామో తెలియదు, ఎన్ని సంవత్సరాలకు వస్తామో తెలియదు. ఎందుకంటే ఇప్పుడే మనం రావడానికి సమయం కాబట్టి వచ్చి ఇవన్నీ మీకు చూపించగలుగుతున్నాను. పులిచింతల ప్రాజెక్ట్ అయితే అది అసలు ఇటు నుంచి చూడటానికి కుదరదు, కానీ నీళ్ళు లేకపోవటం వల్ల ఇవన్నీ మీరు చూడగలుగుతున్నారు, నేను కూడా చూడగలుగుతున్నా. ఇక నుంచి మనం కనుక ఎమ్మటే బయలుదేరకపోతే వర్షంలో ముద్ద ముద్ద అయ్యి దారిలో బురదొచ్చి నీళ్లు కొట్టుకొచ్చి రోడ్లన్నీ ఇదైపోయేటట్టున్నాయి. మనం ఇక నుంచి తొందరగా బయలుదేరాలి. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే పులిచింతలకు సంబంధించిన కొండ అన్నమాట. ఇది పులిచింతల ఊరు. మనం పులిచింతల ఊరిలో ఉన్నాము. పులిచింతల కొండ ఇది. కొండ అవతల పెద్ద అడవి ఉంటుంది. అది అచ్చంపేటకు సంబంధించిన పుట్లగూడెం అచ్చంపేట, అలాగే అచ్చంపేటకు సంబంధించిన సత్యమ్మ గుడి అంటారు. సత్యమ్మ గుడి, అలాగే పుట్లగూడెం అచ్చంపేటకు సంబంధించిన అడవి ప్రాంతాలు ఉన్నాయి. ఈ కొండ అవతలే అనమాట. ఈ కొండ అవతలేమో పులిచింతల, కోళ్ళూరు, పంతులు గారి పొలం, కృష్ణానది ఇవన్నీ ఉంటాయన్నమాట. చూద్దాం, చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.